అండి అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు ఇక పద్దెనిమిది లక్షలు పొందే ఒక అవకాశం అయితే ఇక ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకు ఇవ్వబోతున్నారు, ఏ విధంగా ఇవ్వబోతున్నారు, దానికి అర్హులు ఎలా ఉంటున్నారు, ఏమైనా అమౌంట్ చెల్లించాలా అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా ఆ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగులకు అలర్ట్. ఇక చూసుకున్నట్లయితే పిఎఫ్ అనేది ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగుల జీతంతో కొంత మొత్తం భవిష్యత్ అవసరాల కోసం పెట్టుబడి పెట్టడం. ఉద్యోగుల ఎవరైనా పిఎఫ్ అకౌంట్లో నెలకు యాభై ఐదు వేల రూపాయలు మాత్రమే జమ చేయడం ద్వారా ఇక చూసుకున్నట్లయితే పద్దెనిమిది లక్షలు అయితే పొందవచ్చు అనమాట. ఇక ప్రైవేట్ రంగంలో పనిచేసే ఉద్యోగులకు డబ్బు ఆదా చేయడానికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ అండ్ ఆర్గనైజేషన్ ఒక గొప్ప ఎంపిక అండి. ఉద్యోగుల భవిష్యత్ నిధి సంస్థలో ఉద్యోగి కంపెనీ ఇద్దరు నెలవారీ పెట్టుబడి పెట్టడం ద్వారా గొప్ప రాబడిని పొందుతారు. పిఎఫ్లో నెలకు ఇక ఐదు వేలు మాత్రమే జమ చేయడం ద్వారా పద్దెనిమిది లక్షలు ఎలా ఆదా చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాం. మీ పెట్టుబడి ఎంత అవుతుందో తెలుసుకునే ముందు ఈపీఎఫ్ అందిస్తున్న పిఎఫ్ ఫండ్ పై మీకు ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ అయితే అందిస్తుంది. ఇక సంవత్సరాలలో మీరు దాదాపు పద్దెనిమిది లక్షల విలువైన నిధులను సేకరిస్తారనమాట. పదిహేను సంవత్సరాలలో నెలవారీ ఐదు వేల రూపాయలు పెడితే సంవత్సరానికి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ పొందినట్లయితే మీరు దాదాపు పద్దె పదిహేడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఆదా చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇది మంచి అవకాశం అండి. ఒకసారి దీన్ని యూజ్ చేసుకోండి. ఇది మంచి పథకం కూడా. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.